ఆహా గంగలేని జనము గడియ ఉండలేరమ్మా, నీళ్ళు లేని జనము నిమిషం ఉండలేరు. కుక్కేది గంగ, మొక్కేది గంగ, కుండలు పోసేది గంగ, కూరాట్లు పోసేది గంగ, అంటు మాపేది గంగ, ముంటు మాపేది గంగ, మానవుని చగడ పాపములు ఆపేది సత్యవీర గంగా. ఆ గంగనాటి విగ్గన్న వివరాలు మరి ఎట్లా ఉన్నాయి? ఆ ముందు చూడబోత విగ్గన్న ముని రూపమమ్మా, ఎనుక చూడబోత విగ్గన్న ఏనుగ రూపమేనా? కుసుంట విగ్గన్న కుందేలు రూపం, లేస్త విగ్గన్న లేడు రూపమేనా? పండుకున్న విఘ్నేశ్వరుడు పామల వరుడేనా? అలనాడు దేవతల పడ్డ బాధలు, అలనాడు దేవతల పడ్డ కష్టాలు, అలనాడు దేవతల పడ్డ సుఖాలు ఇవాళ భూలోకమందు కథ శాస్త్రాలు నిలిసేనా అమ్మా. అలనాడు కథలన్నీ ఎతలాయనమ్మా, కాపురాలు అన్నీ ఒకటాయనమ్మా. ఆ దేవలోకమందు ఆది పూర్వకాలమందు పంచభూతాల కంట ముందు ఏమి కూడా లేదయ్యా రామ ఓ రామ. ఆయ్ రాముడ రమన్న రామ రామ రామ. ఆది పూర్వకాలమందు పంచభూతాల కంట ముందు ఏమీ లేదమ్మా. ఆదికి మొదలు అమ్మవారు ఆదిశక్తి ఉన్నది. అలనాడు అమ్మవారు ఆదిశక్తి నెమలి అవతారం ఎత్తింది. నెమలి అవతారములో కంట కన్నీరు తాగినప్పుడు అమ్మవారు గర్భం ఏర్పడ్డదే. ఆ గర్భమాసమందు అమ్మవారు మూడు గుడ్లకు జన్మనిచ్చినది. ఒక గుడ్డులోన భూదేవి ఆకాశం పుట్టినది, మరొక గుడ్డులోన సూర్య భగవంతుడు చంద్ర భగవంతుడు పుట్టినాడే. మరొక గుడ్డులోన ముగ్గురు త్రిమూర్తులనగా ముగ్గురు మగబాలులు పుట్టినారు. తిరిగింది అమ్మవారి నిధారూపం నెమలి అవతారంకెళ్ళి ఆదిశక్తి నిధారూపం ఎత్తింది. అమ్మవారి పైన ఆకాశాన్ని ఏర్పాటు చేసింది, కింద భూమండలాన్ని ఏర్పాటు చేసినది. ఓ సూర్య భగవంతుడను వెలుగు ఉయ్యాల, చంద్ర భగవంతుడాను వెన్నెల ఉయ్యాల తండ్రి. ఒక ఏడాది పొద్దులోన 365 రోజులు ఉండాలి. ఎండాకాలం 4 నెలలు, చలికాలం 4 నెలలు, వానకాలం 4 నెలలు ఉండాలని దీవెన పెట్టినది.
ఆ చిన్నగా వెళ్ళగా ముగ్గురు త్రిమూర్తులు మగ బాలల దగ్గర ఏరే వచ్చింది. బాలలు చూడబోతే మతికి ఎంత సంతోషమైతున్నదట. అబ్బబ్బా ఎంత ముద్దుగున్నారమ్మా ఈ బాలలే. సూర్యవేడి కడలు చంద్రవేడి కడలు అమ్మా. వెలిగేడు దీపానికి వంక ఉందో వెలిగేడు సూర్యునికే వంక పోయింది, బాలలకు కూడా వంక లేదమ్మా. అలనాడు అమ్మవారు ఆదిశక్తి ఏమంట పేర్లు పెడతా ఉన్నది. మరి పెద్దవాడు బ్రహ్మదేవుడు అంట ఉన్నది, రెండవ వాడు విష్ణుదేవుడు అంట ఉన్నదట, చిన్నవాడు శంకరుడు అంట పేరు పెట్టినారా. అమ్మవారు బాలల పేర్లు పెట్టి అమ్మ బాలలు పెంచుతున్నది దేవి నాయమ్మ. ఆ అమ్మవారు ఆదిశక్తిరా రామరామో. అమ్మవారు ఆదిశక్తి నోట పెంచ బాలల కోట పెంచుతున్నది, సాది సవరిస్తూ ఉన్నది, పెరిగి పెద్దవాళ్ళు చేస్తున్నదమ్మా. అవురా గింత గింత బాలాలమ్మా రామరావే. ఆ బాలులు పెరుగుతున్నారమ్మా రామ రామ. గింత గింత బాలలు పెరుగుతున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు, బలవంతులు అయితే ఉన్నారు. ఈడికి 24 ఏళ్ళ ఈరపుత్రులు అయితే ఉన్నారట. ఆ ఒకనాటి ఒక సమయం అందు అమ్మవారు ఆదిశక్తి వాళ్ళ అందాలు చూసినది. అన్ను బిన్ను తలవక్క తలమస్తి అహంకారం వచ్చినది. అమ్మవారు కళ్ళకు కామం పట్టింది. ఆడి వాళ్ళకు మగవాళ్ళ మీద వయసు పెరగరన్నట్టు ఎక్కలేని మోజు కలుగుతుంది అమ్మవారు ఆదిశక్తికి. పెద్దవాడు బ్రహ్మదేవుని దగ్గర ఏరే వచ్చింది. బ్రహ్మదేవా నన్ను లగ్గమాడాలి, నా గర్భమాసమందు గుడ్డు జన్మించినది, గుడ్డు నాకు బిడ్డ కావాలి, గుడ్డు గర్భవాసమందు మీరు జన్మించారు కాబట్టి గుడ్డు నీకు తల్లి కావాలరా, మీరు నాకు మనవని వరుస కావాల తండ్రి. బ్రహ్మదేవ మనవని వరుసతోటి నన్ను లగ్గ వెళ్ళవాడవయ్యా రామరావే. ఆ లగ్గ వెళ్ళవాడవయ్యా రామ రామ. బ్రహ్మదేవుడు నన్ను లగ్గవాడాలంటే ఉన్నాడమ్మా. అమ్మవారే అమ్మవారు ఆదిశక్తిగా మాట అన్నప్పుడు బ్రహ్మదేవుని గుండెలకు వీలువానే ఓ అమ్మలారా, గుండెలకు వీలువానే ఓ దేవుడా, ఎదజల్లు అన్నదమ్మ రామరాము,
ఓ దేవుడా, ఏజల్లు వన్నదమ్మ రామరాము,
డొక్కల్ల కాజమమ్మ రామరామ,
డొక్కల్ల కాజమమ్మ రామరామ,
డొల్లాలుతున్నదమ్మ ఓ దేవుడా,
దొల్లాడుతున్నదమ్మ ఓ దేవుడా,
అయ్యయ్య ఆదిశక్తి రామరామ,
అయ్యయ్య వారి శక్తి రామరామ,
నిన్ను లగ్గమెట్టవాడవాలే రామరామే, నాకు తల్లి లాంటి దానివమ్మ రామరామ, నీ సృష్టిలో మేము కూడా ఉడితీమి తల్లి, జన్మనిచ్చిన దానివమ్మ రామరామ,
లగ్గమెట్ట వాడవాలే రామరామే, తల్లిలాంటి దానివమ్మ రామరామ, సృష్టిలో మేము కూడా ఉడితేమి తల్లి, జన్మనిచ్చిన దానివమ్మ రామ రామ,
అమ్మా ఆడలేను ఆడలేను నిన్ను లగ్గమే,
ఆడలేము ఆడలేము నిన్ను లగ్గమే,
నా ఉష వల్ల కాదు తల్లి రామరామ,
ఉషవల్ల కాదు తల్లి రామ రామ.
అమ్మా నీ సృష్టిలో పుట్టిన వాణ్ణి నిన్ను లగ్గమాడలేను తల్లి. అరెరరెరమ్మవారు ఒరే బ్రహ్మదేవ, నా సృష్టిలో తయారై పుట్టిన వానివి ఇయ్యాల నన్ను లగ్గమాడనంటున్నవారా? ఇయ్యాల నాకే దక్కని వానివి దేవలోకమంది ఏ ఆడిదానికి దక్కవద్దురా నీవు. మైమగల్ల తల్లి అమ్మవారి మహిమతోటి బ్రహ్మదేవుని భస్మం వేసినాది. రెండవ వాడు విష్ణుదేవుని దగ్గర ఏర వచ్చింది, ధిక్కరించి కాదన్నందుకు ధిక్కరేగింది అమ్మవారు విష్ణుదేవుని భస్మం వేసింది. చిన్నవాడు శంకరుడయ్యో అయ్యా, ఏమి శంకర నన్ను లగ్గము ఆడాలే. ఆ చిన్నవాడు తెలివి గల్లవాడు శంకరుడు ఏమి ఏదునమ్మా ఎట్లా ఏదునమ్మా కాదందునా నా నలవాటి గతి నాకు పడుతుందేమో, మా జన్మంత వృధా అవుతుందేమో తండ్రి. ఈ ఆదిశక్తిని ఎట్లా మోసం చేయాలి, ఏమంట మాయ మాటలు చెప్పాలరా. అల్లనాడు ఒకవేళ శంకరుడు ఏమంట ఉండు, అమ్మా ఆదిశక్తి నువ్వు కోరుకున్నందుకు నిన్ను లగ్గమాడతా గాని నీ గర్భమాసమందు గుడ్డు జన్మించినందుకు నీ తల మీద.
సృష్టి ఉన్నది. గుడ్డు గర్భమాసమంది నేను పుట్టినందుకు నా మీద సృష్టి ఉన్నది. సృష్టిలోనే పుట్టిన వాళ్ళము మనము లగ్గమాడటము నేరమమ్మా. అదిగో పల్రంగు దూరాన ఎలిసి పారుతుంది సట్టి ప్రాంతాల గంగ. గంగలోన సానమాడి మీద ఉన్న సృష్టి గంగల పారూకం వేసుకున్న తర్వాత అప్పుడు మనం లగ్గమాడుదాము తల్లి. పర్వాలేదంట ఉంది అమ్మవారు ఆదిశక్తిరా. శంకరుడు వెళ్ళినాడు, గంగల సానవాడి వచ్చినాడు. ఆదిశక్తి గంగల సానవాడిలా లగ్గమాడతామన్నాడట శంకరుడు. గంగ సానాన్ని పోయేటి అమ్మవారి మీద ఉన్న అమ్మ మైమగల్ల నవ 72 బిరుదులు శంకు చక్రాలు భుజ కిరటాలు తీసింది, గంగల ఒడ్డు మీద విడిసింది. బలరంగు దూరాన ఉన్నది గంగ లోపల పోయి గంగల సానవాడుతున్నది అమ్మవారే. ఆ శంకరుని కళ్ళవార చూసిన అమ్మవారు మహిమలు గంగల ఒడ్డు మీద ఉన్నాయి. అమ్మవారేమో గంగల సానమాడుతున్నది. ఇదే నా సమయం అనుకుండు శంకరుడు ఆదిశక్తి విడిచిపెట్టిన మహిమలు తీసుకుండు శంకరుడు రూపెల్ల ధరించుకున్నాడు. అమ్మవారు మహిమలు శంకరునికి మేలము అందుతున్నాయా. ఆ గంగల సారవాడుతున్న అమ్మవారి కళ్ళవార చూస్తున్నదే. ఓరి దౌర్భాగ్యుడా, నీచుడా, ఎంత పాపానికి ఎత్తుకుంటే కదురా శంకరా, నీ ప్రాణము తీస్తారా. గంగలకెళ్ళి అమ్మవారు ఏడు తాళపడుగు ఎగవెరిగి వస్తున్నదట. అమ్మవారు రూపాన్ని కళ్ళ చూసిండే శంకరుడు గడగడ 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 వణుకుతున్నడే. అమ్మవారు వస్తుంది, నా ప్రాణము తీస్తుందేమో దేవుడా. గంగలాది ఒడ్డు మీద నిలబడ్డ శంకరుడు కుడి కన్ను ఎడమ కన్ను రెండు నేత్రములు మూసి దేవుడా ఏమి ఏదు అని ఆలోచిస్తుండగా నుదుట నొష్లో ఉన్న చిత్ర కన్ను తెరిచినారా. శంకరునికి నొష్లో ఉన్నది చిత్రకన్ను తెరిచింది. ఆ చిత్రకన్ను ద్వారా ఆదిశక్తి మీద అగ్గినెల్ల గుడిసినాది. ఓ దేవుడు, అగ్గినెల్ల గుడిసినాది రామ రామ.
కురిసినది రామ రామ.
ఆగిరి లోపల అమ్మవారే కాలిపోతా ఉన్నదమ్మా రామ రామ.
వారే రామ రామ.
అగ్గిలోన కాలిపోతున్నదమ్మవారి ఏమంట ఉన్నదే? ఓరి శంకర, ఆయం చూసి గాలం వేస్తేవారా? నీ చిన్ని మాయ మాటలకు నేను మోసపోతిరా నాయనా. ఈ జన్మలో మీతోటి నాకు ఆశ నెరవేర్చలేదు రో నాయనా. ముందు జన్మయందు నీకు బిడ్డనై ఉడతా, భూలోకానికి ఆడి పిల్లనై ఉడతానన్నది అమ్మవారైనా. అద్దాన వడులు ఆదిశక్తి కాలింది కూలింది, అద్దాన వడులు బూడిదైనాది. ఆ శంకరుడు ఏమనుకుంటున్నాడు? 90 ఆవిడ దూరమైనా తోడు ఉండాలి, 80 ఆవిడ దూరమైనా ఎన్ను ఉండాలి. పుట్టిన వానికి మరణ తప్పదమ్మా, మంచి యేసుడ వారికి తిరిగి మళ్ళా మారు జన్మ తప్పదంటలే. అన్ని పుణ్యము తెలవదా, ఏ పాపం తెలవని నాయన్నలిద్దరూ ఆదిశక్తి చేతుల్లో మరణించినారు. ఇవాళ ఒకవేళ అమ్మవారు మహిమలు నా దగ్గర ఉన్నాయా, మాదే మహిమలతోని బ్రహ్మదేవుని విష్ణుదేవుని బ్రతికించినాడా? ఆ నిద్రపోయిన రీతిగా బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు లేచినాడే. బ్రహ్మదేవుడు ఏమంటుండు? నాయన శంకర, మేము సచ్చినప్పుడు నువ్వు మని ఉన్నవయ్యా, నీ ద్వారా మళ్ళా మాకు జన్మొచ్చింది తండ్రి. ఇవాళ మేము సత్య పుట్టినందుకు మాది ఎంగిలి బ్రతికైపాయే శంకరా. ఇక నుంచి నువ్వే పెద్దవాని ఉండాలని శంకరుని పెద్దవాని వేసినారాట. పర్వాలేదనుకున్న శంకరుడు ఆ బ్రహ్మదేవుని విష్ణుదేవుని తీసుకొని ఆదిశక్తి మూర్తి ఒడ్డుకొచ్చిరి. బ్రహ్మదేవ విష్ణుదేవ, ఆదిశక్తి పూర్తి గుట్టి ఎంత పోవాలరా, ముగ్గురు మూడు భాగాలు వేసుకుందమా. ఆ బ్రహ్మదేవుడు ఏమంట ఉండు? నాయన శంకర, ఇవాళ దేవలోకానికి పెద్దవానిగా ఉంటివయ్య నీవు. ఆదిశక్తి తలయంది పూర్తి నువ్వు దేశ భాగాన్ని తీసుకోవాలి శంకరా. ఆదిశక్తి తలయంది పూర్తి శంకరుని దేశ భాగానికి ఇచ్చిరు. అద్దాన బడిన పుట్ట లోపల పోసిండు. మిగిలిన బూడిది మూడు భాగాలు వేసుకున్నారు. వాదేవంత అంటము భూదేవంత పిండమై ముగ్గురు అమ్మవారులు పుట్టినారు. శంకరుడేమో పార్వతి అంట ఉన్నాడు, బ్రహ్మదేవుడు సరస్వతీదేవి అంటున్నాడు, విష్ణుదేవుడు లక్ష్మీదేవి అంటున్నాడే.
ఆ మహిమతోటి శంకరుడు వద్దానవడిలో 3 రాజ్యాలు ఏర్పాటు చేసినాడు. బ్రహ్మదేవా నువ్వు సత్యలోకమేలవయ్యా, విష్ణుదేవ నువ్వు వైకుంఠవాసమేలవయ్యా, శంకరుడు ఏలేటి ఎండికొండ కైలాసమమ్మా. ఏమి అయ్యాలే రాజమున్నది, రాజ మీద కూసోవడానికి రాజు ఉన్నాడు గాని మరి రాజములో జనము లేరాయే, జనము లేని రాజము గుడ్డి రాజమందురేమో. ఊరూరు మీద ఉత్తరాలు పంపినాడు, పల్లె పల్లె మీద పత్రికలు పంపినాడు. అన్నం లేని వారికి అన్నదానం, నీలదానం, భూదానం, గోదానం, 66 దానాలు చేస్తామని కడపత్రాలు పంపినాడు. చుట్టుముట్టు 66 గ్రామాలు కాలైతున్న ఎండికొండ కైలాసం వలస వచ్చినారా. ఎండికొండ కైలాసం చూసే వరకు పెద్ద బస్సు అవుతున్నది. ఆ మందినిగా మార్వాడిని చూసే వరకు కచ్చిన మీద కూసున్న శంకరునికి మందికెంతో సంతోషమైతున్నది. రాజ కచ్చీరు మీద కూసున్న శంకరుడు దానం దానం అంట దాన కంకణ కట్టిండే రామ ఓ రామ, దాన కంకణ కట్టినాడు రామ రామ. అడిగిన వారికి అంతే దానము, అడగని వారికి అంతే దానము, లేదనకుండా దానం పంచుతున్నాడట.
రామ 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 రామ.
అన్నం లేని వారికి అన్న దానం వేస్తూ ఉన్నాడు, నీళ్ళు లేని వారికి నీళ్ళ దానం వేస్తూ ఉన్నాడు, వస్త్రం లేని వారికి వస్త్రం దానం చేస్తూ ఉన్నాడు, ఎండ పోయే వారిని నీడ తీస్తూ ఉన్నాడు, ఒడుగులు కాని బ్రాహ్మణుని ఒడుగులు చేస్తూ ఉన్నాడు దేవుడైనా.
రామ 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 రామ.
ఆ శంకరుడు రాజమేలని ఒకనాటి ఒక సమయమందు ఒకవేళ శంకరుడు రాజ కచ్చీరు బంద్ చేసుకొని పార్వతి మేడకొచ్చాడే. బామాదేవి పార్వతమ్మ ఇయ్యాల పుణ్యమైన పుణ్యక్షేత్రములు వెళ్ళిపోవాల, తల్లేడు గంగల పిల్లేడు గంగల సానాలు వాడి రావాలి బామా, శ్రీ వేడ మార్గం అంది వెళ్ళిపోవాలి నేను. చిలికలాది రథాన్ని సిద్ధం చేసుకొని రథం మీద శివ పార్వతులు దేవతలు పోతూ ఉన్నారా. ఆ మేటిగడ్డల మేఘ రథము, నా మేఘ రథము దేవతలు పోతా ఉన్నారే అమ్మా.
మేడిగడ్డ మేఘారాధము రథమోత ఉన్నారేమిగా.
ఆ ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నారు,
ఎకరాని కొండాలేమో ఎక్కిపోతా ఉన్నారు,
ఆ దిగరాని కొండాలు దిగిపోతా ఉన్నారమ్మా.
దిగరాని కొండాలు దిగిపోతా ఉన్నారమ్మా.
ఆ మబ్బుల్ల రథమోయమ్మా రామన్నారామే, దేవతలు పోతా ఉన్నారో అమ్మా. ఆ లోకమందు దేవతలు పోతా ఉన్నారట. నాగలోకం, చతుర్లోకం, భూలోకం, వాయి సింధు, కేరళ, బద్రీనారాయణ, భద్రాచలం, ఆనంది, మోనంది, కంచి కామేశ్వర, భూపాల, నేపాల పుణ్యమైన పుణ్యక్షేత్రములన్నీ దేవతలు తిరుకుంటా తిరుకుంటా అద్దాన అడవి నుంచి పోతా ఉన్నారే. అడవిలో దేవతలు పోతుంటే పోయే తోవల పుట్ట పుట్ట లోపల కెవు కెవున బాల కేకరీలుతున్నదే దైవమా. ఆ శివ పార్వతులు చెవులారు విన్నరు. పార్వతమ్మ ఏమంట ఉంది, నాదా శంకరుడా, పుట్ట లోపల కెవు కెవున బాల కేకరీలుతున్నది. మరి నీ గంటల సప్పుడుకు, నీ మూగల సప్పుడుకు, నీ చెంకుల సప్పుడుకు, నీ రథాని సప్పుడుకు ఏ కట్టెలకు వచ్చిన వారు ఏ బాలలు ఎక్కువయ్యారు అద్దాన వడలు విడిచిపెట్టి పోసే బాల భయపడి పుట్టలో పడ్డదో పుట్టలో దాసుకున్నదో. పుట్టలున్న బాలని బయటికి తీయాలి నాదా. పార్వతి పుట్టలో బాలని ఎట్లా బయటికి తీయాలి? భూత బేత భిక్షాసి కామినో మోమినో దయ్యమో భూతమో పుట్ట లోపల లేదు నాద. పుట్ట లోపల పసివిల్ల కేకలు చెవులారు విన్న పసివిల్ల రతలు చెవులారు విన్న పసివిల్ల బాలని నీ తల మీద ఉన్నది తల్లి జడ తీయాలి, పుట్ట లోపల ఇప్పాల. పుట్ట లోపల ఉన్న బాల జడ పట్టుకొని బయటకు వస్తుందయ్యా. ఆ పార్వతి మాట కాదనలేక శంకరుడు తల మీద ఉన్న తల్లి జడ తీసిండు, పుట్టలో ఇప్పిండు. పుట్ట లోపల ఉన్న బాల శంకరుడు జడల కళ్ళవార చూసింది. ఏమంట ఉన్నదే, పుట్ట లోపల ఉన్న బాల ఎవరు కాదమ్మా, అలనాడు వాది శక్తి రూపము. పుట్ట లోపల ఉన్న బాల ఏమంటుంది, ఏమిరా శంకర, నేను అలనాడు వాది శక్తి ఉండి లగ్గమాడవంటే లగ్గమాడవైతివి. మాయ మాటలు మోసం చేసి అగ్నులు కాల్చి కూల్చి కుప్ప చేసి మిగిలిన బూడిది నా పుట్టలో పోస్తే కదుర నా బూడిది. అలనాడు వాది శక్తి బూడిది ఆద్యమంత అండమైంది, భూదేవంత పిండమై 3 రోజుల పసిపిల్ల అవతారం ఎత్తి పుట్ట లోపల ఉన్నది. నీ వలనాడు చెప్పినా శంకర, రాను యుగమందు నీకు బిడ్డనై పుడతానున్నా, ఇవాళ నీకు బిడ్డనై పుడుతున్నందుకు నాకు సంతోషమే అనుకున్నది. పుట్ట లోపల ఉన్న బాల శంకరుని జడ పట్టుకున్నది. ఆ రొయ్య రొయ్య బాలనా, రొయ్య రొయ్య బాలనే, బాల కూడా ఎల్లనా, కెవు కెవునా బాలనే, ఆ కేకారీలుతున్నది. ఓ పుట్టానించి బాల ఎల్లంగా, పుట్టానించి బాల ఎల్లంగా, బాల ఎల్లంగా ఏ విధమైతున్నది?
బాల ఎల్లంగా ఏ విధమైతున్నది?
సుడిగాలు లేసింది ఒడమాకులు ఎరిగేనా, సుడిగాలు లేసేనా ఒడమాకులు ఎరిగేనా?
వడవాకు తిరిగేనా, వడవాకు తిరిగేనా?
ఆ శివుడు ఒరిగే శివానందులు ఒరిగేనా, ఆ నందుల మేడల్లరా నాగవిని గంటలు, ఆ గంటల మోవంగా ఏ విధమైతున్నది?
శివనందరు ఏ విధమైతున్నది?
బాల పుట్టింది పార్వతమ్మ ఒడి లోపల పెట్టుకుంది. పార్వతి బాలం తీసుకొని ఒడి లోపల పెట్టుకున్నప్పుడే బట్టంత పసుపు అయితే ఉంది పార్వతికి, బాలంత రూపం వస్తుంది గురుడు. నాదాయ పుణ్యక్షేత్రము లాభమయ్యా, బాలం తీసుకొని మన కైలాసం వెళ్ళిపోదాము. పసవిళ్ళ బాలం తీసుకొని ఎండుకొండ కైలాసం వచ్చే వరకు 21 రోజుల బాలైనదాట. నాదా శంకర, లేక లేక వలపుత్రశాలి మన గర్భాన పుట్టినట్టే పుట్టింది. ఈడికి 21 రోజుల బాలైనది కదా. మరి మీ రాజగండాన ఉందా, దేశం గండాన పుట్టిందా, మరి కైలాసం గండాన పుట్టిందా, తల్లిదండ్రి గండాన పుట్టిందా, అత్తమామ గండాన పుట్టిందా, తోడు గండాన పుట్టిందా, నీడ గండాన పుట్టిందా? ఒడుగులు చూడాలే, ఇంకా పేర్లు పెట్టాలి నాయనా. ఇబ్రాపూర్ పట్నం ఏలేటి బ్రాహ్మణులు వినిపించినది ఏ దాతము తీసుకొని బ్రాహ్మణులు ఎండికొండ కైలాసం వచ్చిరి. ఎండికొండ కైలాసం వచ్చిన బ్రాహ్మణులు అమ్మవారి పేరు మీద ఒడుగులు చూడబట్టే ఓ దేవుడు,
చూడబట్టే ఓ దేవుడు,
ఆ ఒడుగులు చూడబట్టే రామ రామ.
చూడబట్టే రామ రామ.
ఇక నీ బిడ్డ పేరు మీద పార్వతమ్మ,
నీ బిడ్డ పేరు మీద పార్వతమ్మ,
నీ బిడ్డ పేరు మీద పార్వతమ్మ,
నీ బిడ్డ పేరు మీద పార్వతమ్మ.
రాజాము గంట వెళ్ళా లేదమ్మా,
రాజాము గండ వెళ్ళాలేదమ్మా,
దేశము గంట వెళ్ళా లేదు తల్లి, ఈ కైలాసము గంట వెళ్ళా లేదమ్మో,
దేశము గండ వెళ్ళాలేదు తల్లి, కైలాసం గండ వెళ్ళాలేదమ్మో.
నీ బిడ్డ పుట్టిన గడియలమ్మా, ఆ అచ్చమాదివారం అమ్మా రామ రామ,
పుట్టిన గడియలమ్మ, వారమమ్మ రామ రామ.
ఆ అమ్మల్ల పొద్దునాడు ఓ దేవుడా,
అమ్మల్ల పొద్దునాడు ఓ దేవుడా,
ఆ మట్టు మంగళారం అమ్మ రామ రామో,
మంగళవారమమ్మ రామ రామ.
ఆ పుట్టు బుధారం నాడు నీ బిడ్డ పుట్టే, ఆ నీ బిడ్డ పుట్టింది బుధవారం అమ్మా,
బుధారం నాడు నీ బిడ్డ పుట్టింది బుధవారమమ్మ,
నీ బిడ్డ పేరు తల్లి రామ రామ,
నీ బిడ్డ పేరు తల్లి రామ రామ.
రేణుకమ్మ పేరు కూడా వచ్చినది, ఆ నీ బిడ్డ పేరు తల్లి పార్వతమ్మ, రేణుకమ్మ పేరు కూడా వచ్చినది.
పేరు కూడా వచ్చినది, పేరు కూడా వచ్చినది.
అమ్మా పార్వతి, నీ బిడ్డ ఎవరి గండములో లేదు, నీ బిడ్డ పుట్టింది బుధవారం అమ్మా, నీ బిడ్డ పేరు రేణుక పేరు వచ్చింది.